అతను నడుస్తుంటే బాడీ లాంగ్వేజే వేరుగా ఉంటుంది. మాటలు, చేష్టలు అన్ని యాంగిల్స్లోనూ ఆత్మవిశ్వాసానికి బదులు అతి విశ్వాసం బయటపడుతుంది. 5 ఏళ్లలో గట్టిగా 3 సినిమాలు హిట్ అయ్యేటప్పటికీ నన్ను మించినోడు ఇక్కడ లేడనుకున్నాడు. తన ఫ్యాన్స్కి ఏకంగా అల్లు ఆర్మీ అని పేరు పెట్టుకున్నాడు.
I love you my army, my army, I love you.
Pushpa సినిమాలో హీరోలాగే తగ్గేదేలే అని బయట కూడా ఉండొచ్చు అనుకున్నాడు. సినిమా ఇండస్ట్రీలో హీరోలకు ప్రతివాడు వంగి వంగి సలాములు కొడతాడు కనుక ప్రపంచమంతా అలాగే ఉంటుందనుకున్నాడు. కానీ బయట చూస్తే పిక్చర్ వేరుగా ఉంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో మహిళ మరణానికి కారణం నువ్వు కూడా అంటూ A11గా అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు పోలీసులు. ఒక్కసారిగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ షాక్ అయిపోయింది. మెగా ఫ్యామిలీ నుంచి ఒక పాపులర్ హీరోని, జాతీయ అవార్డు అందుకున్న నటుడిని నిర్మోహమాటంగా పట్టుకెళ్లి స్టేషన్ నుంచి కోర్టుకి, మళ్లీ కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లి కూర్చోబెట్టారు. ఇండస్ట్రీలో నేను తోపుని, డాన్స్లో నన్ను మించినోడే లేడు, నేషనల్ అవార్డు వస్తుందని నాకు ముందే తెలుసు, నా ఫంక్షన్కి ఎవ్వడూ రానక్కర్లేదు, నాకు నేనే చీఫ్ గెస్ట్, ఇలాంటి బడాయి కబుర్లతో చెలరేగిపోయిన అల్లు అర్జున్ ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందో చూశాడు. రాజ్యాంగ వ్యవస్థలు, పోలీసులు తలుచుకుంటే ఎవ్వడినైనా మడతబెట్టి ఎక్కడ కూర్చోబెడతాయో అర్థమైంది బన్నీ బాబుకి. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, వాళ్లే నా ఆర్మీ,
ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది.
వాళ్లే అల్లు ఆర్మీ అని ప్రగల్భాలు పలికిన అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి లోపల వేస్తే అల్లు ఆర్మీలో ఒక్కడంటే ఒక్కడు కూడా బయటికి రాలేదు. ఆత్మహత్యలు జరగలేదు. కిరసనాయల డబ్బాలు పట్టుకుని ఎవ్వడూ పరుగులు పెట్టలేదు. ధర్నాలు, ఉద్యమాల ఊసేలేదు. చివరికి అల్లు అర్జున్కి తన ఆర్మీ పవర్ ఏంటో అర్థమైంది. నువ్వేమైనా సరిహద్దుల్లో కాపలా కాసే సైనికుడివా నీకు గౌరవం ఇవ్వటానికి? ఆఫ్టర్ ఆల్ ఓ సినిమా యాక్టర్వి, సినిమాలు తీసి డబ్బులు సంపాదించుకునేవాడివి. రాజ్యాంగం ముందు సెలబ్రిటీ అయినా ఒక పొలిటికల్ లీడర్ అయినా కూడా ఒకటే, అందరూ సామాన్యులే. ఓ మహిళ చావుకి నువ్వు కారణమయ్యావని నిన్ను లోపల వేశాను అని చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి మొహం మీద కొట్టినట్లు చెప్తుంటే మన ఐకాన్ స్టార్ వెనకున్నోళ్లంతా ముఖంలో నెత్తురు చుక్క లేకుండా చూస్తూ ఉండిపోయారు. ఇప్పుడు అందరికీ అర్థమైంది అల్లు అర్జున్ ఫైర్ కాదు ఫ్లవరేనని. అల్లు అర్జున్ మాత్రమే కాదు, ప్రజాస్వామ్యంలో తాను ఫైర్ అనుకునేవాడు ఎవరైనా ఫ్లవరే.
అసలు పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి వచ్చినప్పుడు అయ్యగారి బిల్డప్లు చూడాలి. బెడ్రూమ్లోకి డైరెక్ట్గా వచ్చేస్తారా, బయటకు పోండి, డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చే వరకు ఆగలేరా అంటూ పోలీసులతో ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాడు ఫ్లవర్ స్టార్.
మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను, జస్ట్ 2 minutes ఇవ్వాలంటే చేశారు కదా, అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
ఆ తర్వాత పోలీసులు ఎదురుగా నిలబడి నవ్వుతూ కాఫీ తాగుతూ మరోపక్క భార్యతో పరిహాసాలాడుతూ వెళ్తూ వెళ్తూ ఆమెకు ఓ ముద్దు ఇచ్చి మరీ ఐకాన్ స్టార్ చేసిన అతివేషాలు అన్నీ ఇన్ని కావు. అక్కడితో ఆపలేదు అయ్యగారు. వాళ్ళ నాన్న అల్లు అరవింద్ పోలీస్ వాహనంలోకి ఎక్కితే నువ్వెందుకు, నువ్వు దిగు, ఈ ఇష్యూలో ఏ క్రెడిట్ అయినా నాకే దక్కాలి అంటూ ఏకంగా ప్రభుత్వాల్ని వ్యవస్థల్ని ఛాలెంజ్ చేసే విధంగా బిల్డప్ ఇచ్చాడు అల్లు అర్జున్. ఆ తర్వాత అరగంటకి పరిస్థితుల్లో మార్పులు వస్తుంటే మన పుష్పలో జోష్ తగ్గిపోయింది. 2 కోట్లు పోతే పోతాయి, హైకోర్టులో బెయిల్ వచ్చేస్తుంది అన్న ధీమాతో రొమ్ము విరుచుకుని స్టైల్గా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో, ఆ తర్వాత గాంధీ హాస్పిటల్లో బిల్డప్ ఇచ్చాడు స్టైలిష్ స్టార్. హైకోర్టులో బెయిల్ రావటం ఆలస్యమవుతుంది అనేటప్పటికీ నిదానంగా ఫేస్ మారిపోతూ వచ్చింది. మరోవైపు నాంపల్లి కోర్టులో జడ్జ్ 14 రోజులు రిమాండ్ విధించడంతో బన్నీ షాక్ అయిపోయాడు. కోర్టు నుంచి నిమిషాల్లో చంచల్గూడ జైలుకి తరలించారు పోలీసులు. సరిగ్గా జైలుకు చేరుకోవటానికి కొన్ని నిమిషాల ముందు సాయంత్రం 5:30 హైకోర్టు బన్నీకి బెయిల్ ఇచ్చింది. అప్పటి వరకు డీలా పడిపోయిన ఐకాన్ స్టార్ హమ్మయ్యా బతికిపోయా అనుకున్నాడు. కానీ ఊహించని విధంగా అదే సమయంలో ఢిల్లీలో సీఎం ఉన్న రేవంత్ ఇండియా టుడే కాంక్లేవ్లో బన్నీ బ్యాచ్కి అదిరిపోయే స్ట్రోక్ ఇచ్చారు. వాడేమైనా సరిహద్దుల్లో పనిచేస్తున్న సైనికుడా? సినిమా తీసి డబ్బులు సంపాదించేవాడు. ఓపెన్ టాప్ కారులో అందరికీ చేతులు ఊపి నానా యాగి చేయటం వల్లే సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగి మహిళ చనిపోయింది. ఆమె కొడుకు చావు బతుకుల మధ్య ఉన్నాడు. దీనికి బాధ్యులైన ఎవరినైనా లోపల వేస్తామంటూ రేవంత్ రివర్స్ అటాక్ చేసేటప్పటికి పిక్చర్ మారిపోయింది. హైకోర్టు ఆర్డర్ చేతికి వచ్చేటప్పటికి రాత్రి 10:30 అయింది. దీంతో జైలు అధికారులు నిబంధనలకు వ్యతిరేకంగా ఆ సమయంలో అల్లు అర్జున్ని రిలీజ్ చేయలేమంటూ నిక్కచ్చిగా చెప్పేశారు. నిరాశతో నిస్పృహతో బన్నీ తండ్రి అల్లు అరవింద్ ప్రైవేట్ క్యాబ్ మాట్లాడుకుని చంచల్గూడ జైలు నుంచి కన్నీళ్లతో ఇంటికి వెళ్లిపోయాడు. టాలీవుడ్లో మాస్టర్ బ్రెయిన్ గా పేరు పడిన అరవింద్ కొడుకు జైలుకు వెళ్లకుండా కాపాడుకోలేకపోయాడు. అల్లు అర్జున్ కు 7697 ఖైదీ నెంబర్ ఇచ్చి రిమాండ్ ఖైదీగా మంజీరా బ్యారక్ కు పంపించారు. ఏది జరగకూడదని అనుకున్నాడో, ఏది జరగకుండా అన్ని రకాల ప్రయత్నాలు చేశారో అది జరిగిపోయింది. స్టైలిష్ స్టార్ ఇద్దరు ఖైదీలతో కలిసి జైల్లో రాత్రంతా గడపాల్సి వచ్చింది. గంటలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హైకోర్టు ఆర్డర్ తెచ్చినా ఫలితం లేకుండా పోయింది. పుష్ప ఒక్కరోజు చంచల్గూడ అనే జైల్లో ఉన్నాడు అని ముద్ర పడిపోయింది. పుష్ప 2లో డబ్బులు ఇచ్చి పోలీస్ స్టేషన్ కొనేసినట్లు రియల్ లైఫ్లో పోలీస్ స్టేషన్ని, కోర్టులని, జైల్ని కొనలేకపోయాడు అల్లు అర్జున్. రాత్రంతా కరడు కట్టిన ఖైదీల మధ్య రిమాండ్ ఖైదీగా కాలం గడపాల్సి వచ్చింది. 7697 నెంబర్తో జీవితాంతం కేసులో నిందితుడిగా ఉండాల్సి వచ్చింది. చివరికి తెల్లవారగానే జైలు వెనక డోర్ ద్వారా ఇంటికి చేరుకున్నాడు బన్నీ. జీవితంలో ఎక్కడికైతే రాకూడదనుకుంటామో అక్కడ ఓ భయంకరమైన రాత్రి గడిపాడు బన్నీ. ఫ్లవర్ అనుకుంటున్నారా? నేను ఫైర్ని అని చెప్పిన అంత తేలిక కాదని ఇప్పుడు అర్థమైంది బన్నీకి. జైలు నుంచి వచ్చాక మీడియాతో చాలా అణకువగా మాట్లాడాడు. మీ అరెస్టు వెనుక ఎవరైనా ఉన్నారా అని మీరు అనుకుంటున్నారా అని ప్రశ్నిస్తే చేతులెత్తి నమస్కరించాడు. నోటి నుంచి ఒక్కటంటే ఒక్క మాట కూడా రాలేదు. ఇదంతా ఎందుకు జరిగిందో, ఎవరు వెనక ఉండి నడిపించారో అన్నీ అల్లు అర్జున్కి తెలుసు. కానీ మాట్లాడలేడు. ఎందుకంటే ఫైర్ సినిమాలో మాత్రమే, బయట బన్నీ ఫ్లవరే. ఈ విషయాన్ని ఓవరాల్ ఎపిసోడ్లో ప్రూవ్ చేశారు హైదరాబాద్ పోలీసులు. హీరోలు సినిమాలో మాత్రమే ఫైర్లు, బయటకు వచ్చి తేడా చేస్తే ఫ్లవర్గానే మిగిలిపోతారు.